ప్రియమైన విద్యార్థులు, మనం ఎఫ్ఏ ఫోర్కి సంబంధించి ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చుకున్నాం. ఈ ప్రాజెక్ట్ వర్క్లో ఒక న్యూస్ పేపర్ని మన సోషల్ రిలేటెడ్ సబ్జెక్ట్స్కి సంబంధించిన పిక్చర్స్ని కట్ చేయడం, అంతకుముందు మనం ఇచ్చిన న్యూస్ పేపర్ని మీరు ఎంతమంది చూడడం, అందులో మీకు వింతగా అనిపించిన అంశాలను కూడా మీరు ఆ పేపర్లోనివి చదవడం ఇట్లా చేశారు. అలాగే మీకు మీకు ఇచ్చిన కేటాయించిన పేజీల్లో ఉన్న పిక్చర్స్ని కట్ చేశారు. కొందరైతే ఆ పేజీలకి డిస్క్రిప్షన్ కూడా రాశారు. అయితే ఇందులో ఉన్న పిక్చర్స్ అన్నీ ఎక్కువ భాగం మనకి సోషల్ సైన్స్ అంటే సాంఘిక శాస్త్రానికి సంబంధించి, అలాగే కొంతవరకు సైన్స్ రిలేటెడ్గా కూడా మనకి ఇవి కనిపిస్తూ ఉంటాయి. ఏదో మన పాఠాల్లో కొన్ని పాఠాలకు సంబంధించిన అంశాలు మనకి ఈ ఈ వీడియో అంటే ఈ పిక్చర్స్ అన్నీ మనకి తెలియజేస్తాయి. ఇంతకీ టాస్క్ మీకు ఎందుకు ఇవ్వడం జరిగిందనంటే, ఏదైనా ఒక పేపర్ కానీ ఒక వస్తువును కానీ సరిగ్గా వాడుకునే అలవాటు మనకి రావాలి. దాన్ని సరిగ్గా వాడుకోవడం, ఒక న్యూస్ పేపర్ ఇచ్చాను, దాన్ని సరిగ్గా కట్ చేయటం, అది బార్డర్ కొట్టడం పేపర్కి, అలాగే నీట్గా అంటించటం, గమ్ చేయటం, తర్వాత బార్డర్ చేయటం, తర్వాత అందంగా కనిపించేటట్టుగా అమర్చటం, ఇవి చాలా స్కిల్స్ మనకి ఈ news paper cutting, scrap book తయారు చేయడం వల్ల మనకి అలవాడుతుంటాయి. ఇకన మీరు ఏ పని చేసినా ప్రతి పని మీరు అందంగా చేయాలని అనుకుంటుంటారు. ఇంటి దగ్గర పని చేసినా, క్లాసులో పనిచేసినా, ఎక్కడైనా అంటించే పని ఒకవేళ వచ్చినా, ఏదైనా ఒకవేళ ఆడపిల్లలు అయితే ముగ్గులు వేయాలనుకున్న సందర్భంలోనైనా ప్రతిదీ మన న్యూస్ పేపర్లోని ఎంత చక్కగా పేర్చి వార్త అందంగా పడేటట్టుగా, పిక్చర్ అందంగా పడేటట్టుగా ఉంటుంది కదా. మీకు ఇచ్చింది the Hindu news paper నేను ఇచ్చాను. అందువల్ల మీరు ఏం చేస్తున్నారంటే, ఏదైనా అమరిక అంటాం దీన్ని. ఈ అమరిక అనేదానికి ఒక నైపుణ్యం ఉండాలి. చేత్తో మనం కట్ చేయడం అనేది, గమ్ చేయడం అనేది, పేస్ట్ చేయడం అనేది, నీట్గా పేస్ట్ చేయడం, పిక్చర్ని తయారు చేయడం. మీలో కొందరికి బెస్ట్ కూడా నేను ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ప్రతిదీ మనకి ప్రతి దాంట్లో మనకు ఒక సోషల్ ఈవెంట్ కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకి ఈ పిక్చర్లో ఒక చిన్న తాజ్మహల్ లాంటిది ఒక విద్యార్థి వేసిన పిక్చర్ అన్నమాట. మీలాంటి పిల్లలు న్యూస్ పేపర్కి వాళ్ళు వేసిన ఓన్ డ్రాయింగ్ పంపించారు, అందులో ఉందన్నమాట. అది సోషల్ రిలేటెడ్ అంటే మన తాజ్మహల్ నిర్మాణం, కట్టడాలు, మన చరిత్రకు సంబంధించి రిలేటెడ్గా కనిపిస్తూ ఉంటుంది. ఇదిగో వీడు ఒక పిక్చరు, వీడి దగ్గర ఒక పిక్చర్ ఉంది. ఈ పిక్చర్లో తండ్రి పిల్లలు మాట్లాడుతూ ఉన్నారన్నమాట. అంటే ఒక ఫ్యామిలీ రిలేషన్స్ ఎలా ఉండాలనే దాని మీద ఒక కామిక్ ఈ పిక్చర్లో మనకు కనబడుతుంటుంది. ఇక్కడ ఒక పిక్చర్ చూడండి. ఈ పిక్చర్లో మనకి ఏం కనిపిస్తుంది? మార్నింగ్ సూర్యుడు ఉదయించడం, సరస్సు, ఒక కొబ్బరి చెట్టు, అందమైన దృశ్యం, ప్రకృతిని పరవశింపజేసుకోవడం, ప్రకృతిని మనం చూసి ఆనందించడం లాంటివి సోషల్ సైన్స్ రిలేటెడ్గా మనకి సన్ సన్ సైన్ అన్నమాట. అలాగే మరికొన్ని పిక్చర్స్ ఇందులో ఉన్నాయి కదా, కిందన మంచి ఇల్లు, అంటే మన నివాసాలు ఎలా ఉండాలన్న దాని మీద ఇలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇదిగో వీడి దాంట్లోని ఇక్కడ మనకు ఒక ర్యాకెట్ దృశ్యం కనిపిస్తుంది. భారతదేశంలోని ఇటీవల కాలంలో చంద్రయాన్ త్రీకి మనం అక్కడ ర్యాకెట్ విడిచిపెట్టి లాంచింగ్ చేసే పరిస్థితికి ఎదిగాం. అంటే ఇది కూడా మన సోషల్ సైన్స్ రిలేటెడ్గా ప్లానెట్స్, అలాగే ప్లానెట్స్తో పాటుగా మనం ఆర్టిఫిషియల్ ప్లానెట్స్, ఆర్టిఫిషియల్ ప్లానెట్స్ అంటే కృత్రిమ ఉపగ్రహాలు నిర్మించి మనం ఆకాశంలోకి విడిచిపెట్టడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలాగే ఇక్కడ పిల్లలు బొమ్మలతో ఆడుకుంటూ ఉంటారు, కానీ ప్లాస్టిక్ వస్తువులతో ఎక్కువ ఆడుకోకూడదు. ఇది మన సై సోషల్ రిలేటెడ్గా, సైన్స్ రిలేటెడ్గా కూడా మనకి ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ పిల్లలు చిన్న చిన్న బొమ్మలంటే చాలా ఇష్టపడతారు. కుందేలు, అలాగే కోడి పిల్ల, డిష్ ఏదో వంటకం, ఒక పంది బొమ్మ, ఇట్లాగా ఇవన్నీ మన చుట్టూ ఉండే పరిసరంలో ఉండే జంతువులు. ఈ జంతువుల్ని మనం ప్రేమించాలా. మనం ఏం చేయాలంటే పరిసరంలోని సోషల్ బ్యాలెన్స్ని, అంటే మనం ఏమంటామంటే పర్యావరణ సమతుల్యాన్ని, అంటే ఈక్వలైజేషన్ని, అన్ని ప్రాణుల్ని మనం గౌరవిస్తామన్నమాట. ఈ అన్ని ప్రాణుల్ని గౌరవించే విధానం మనకి కంపల్సరిగా మనం నేర్చుకోవాలన్నమాట. మనతో పాటు పుట్టిన అన్ని ప్రాణులు మనలాగే మనం చూసుకునే పరిస్థితి ఉండాలి. ప్రకృతిలోని అన్నింటిని మనం సంరక్షించుకోవాలి. ఇదిగో ఇక్కడ పిల్లలందరూ పుస్తకాలు చదువుతూ ఉన్నారు చూసారా. ఈ పుస్తకాలు చదివే అలవాటు పిల్లలందరికీ రావాలి. అది పిల్లలందరూ కలెక్ట్ చేశారన్నమాట. లదక్ అని ఒక గ్రామంలో మన ఇండియాలో విద్యార్థులు అది కలెక్ట్ చేశారు. తర్వాత వీడి పిక్చర్స్లోని పిల్లలు ఏవో బాక్సులు లాంటివి, అంటే చిన్న ఇంటి నమూనా లాంటివి తయారు చేశారు. వాటి పక్కన నిలబడ్డారు. వీడి దాంట్లోని ప్రకృతి పర్యావరణం, పిల్లలు మాట్లాడుకునే కామిక్ పిక్చర్, సూర్యోదయం వీటి వీడి పిక్చర్ కూడా కనిపించింది. ఇందులో కూడా సూర్యుడు కనిపించాడు, ఒక చెట్టు కనిపించింది, కలర్స్. ఇది మనకి సూర్యుడి దగ్గరగా ఉండేటట్టుగా కనిపిస్తూ ఉన్నది. టాయ్స్, పిల్లలు రంగురంగుల బొమ్మలతో ఆడుకుంటారు, కానీ ప్లాస్టిక్ బొమ్మలతో దయచేసి మీరు ఎప్పుడు ఆడుకోకండి. ఇందులో ఒక ఒక పింక్ వింగ్ పక్షి కనబడుతుంది. అది పిల్లలు ఎలా పెంచుతుంది అనేది పర్యావరణానికి సంబంధించిన అంశం. ఇందులో చెట్లు ఉన్నాయి. మనం పర్యావరణంలోనికి అడవుల ప్రాముఖ్యతని తెలియజేసే పిక్చర్స్ ఉన్నాయి. మీరు తీసుకున్న బొమ్మల్లోని ప్రకృతిని ప్రేమించే బొమ్మలు, పిల్లలు ఆడుకునే ఆట వస్తువులు, ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అలాగే మనకి ప్లానెట్స్కి సంబంధించి ఈ పిక్చర్స్ అన్నింటినీ మీరు చాలా నీట్గా అంటించారు. కొందరికి బెస్ట్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అందువల్ల మనం ఏదైనా పని చేసినప్పుడు చక్కగా పని చేయడం అనేది నేర్చుకోవాలి, బాగా పని చేయడం అనేది నేర్చుకోవాలి, అలాగే నీట్గా పని చేయడం అనేది నేర్చుకోవాలి. దాని అవసరం ఏంటో కూడా మనం తెలుసుకొని పనిచేస్తూ ఉండాలి. ఏ పనైనా దాని అవసరాన్ని బట్టి మనం దానికి సరే అందము ఉండాలి, అవసరము ఉండాలి. ఏదో పని చేస్తాం, ఇల్లు చక్కబెట్టాలని అంటే ఎక్కడ పడితే అక్కడ బ్యాగులన్నీ మనం సర్దాం అనుకోండి, అది ఇల్లు అసహ్యంగా ఉంటుంది, ఇంట్లోని వస్తువులు అసహ్యంగా ఉంటాయి. చేసే పని అందంగా ఉండాలా, అవసరాలు తీరుస్తూ ఉండాలి. ఆ రకంగా కూడా మనం ఇంటి పనులని, నైపుణ్యాలని మనం అలవాటు చేసుకోవాలి. కాబట్టి పిల్లలంతమంది మీరు ఏం చేస్తారంటే మీ మీ చిత్రాలు మీ గ్రూపుల వారీగా ఉన్నాయి కదా, ఇప్పుడు నెంబర్ వారీగా కలెక్ట్ చేసి లీడర్ నాకు అందజేస్తారు.